ఎవరైనా ఒక వ్యక్తి మీద ఆరోపణ వస్తే ఆ ఆరోపణ నిజమేనేమో అని మనకు అనిపిస్తుంది. కొన్ని కొన్ని వ్యక్తుల మీద వచ్చే ఆరోపణలు అంటే ఎలాగంటే, ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి మీద కొన్ని కోట్ల రూపాయల కుంభకోణం వచ్చిందేమో వచ్చింది అనుకుందాం, తినేసాడేమో, అధికారంలో ఉన్నాడు కదా తినేసాడేమో అనుకుంటాం. లేదు ఒక వ్యక్తి మీద ఎవరిదైనా ఒక స్థలం కబ్జా చేసాడు అని ఉంటే అయితే ఉండొచ్చు, గతంలో ఇతను రికార్డు ఉంది కదా భూ కబ్జాదారుడని ఆక్రమించేసాడేమో అనిపిస్తుంది. లేదా ఇంకా ఇతరత్ర ఏదైనా ఎలిగేషన్స్ వస్తే నిజమేనేమో అనిపిస్తుంది. కానీ ఈ ఎలిగేషన్ ఏదో వింతగా ఉందండి. ఈ విజయసాయి గారి మీద వచ్చినటువంటి ఎలిగేషను, డెబ్బై సంవత్సరాల ఎబో ఉన్నటువంటి ఈ వ్యక్తి మీద, వృద్ధుడు వృద్ధుడు కోటాలో ఉన్నటువంటి ఈ వ్యక్తి మీద ముప్పై ఐదు సంవత్సరాలు థర్టీ ఫైవ్ ప్లస్ ఉన్న ఒక అమ్మాయితో ఎఫ్ఐఆర్ అనే ఒక ఎలిగేషను చాలా చిత్రంగా ఉంది. బహుశా ఇటీవల కాలంలో రాజకీయ రంగంలో ఈ టైప్ ఎలిగేషను ఎక్కడ వచ్చిన దాఖలు అయితే కనపడట్లేదు. మరి పూర్వం ఏమన్నా వస్తే వచ్చేమో కానీ ఒకప్పుడు వచ్చింది పూర్వం ఒక గవర్నర్ గారి మీద ఇటువంటి ఎలిగేషన్స్ వచ్చి, తాజాగా చూస్తుంటే ఈ ఎలిగేషన్ ఏదో డిఫరెంట్గా కనపడతా ఉంది, చాలా వింతగా కనపడతా ఉంది. మరి ఈ ఎలిగేషన్ని మనం ఎలా చూడాలి? ఏమన్నా ఆర్యా సినిమాలో వన్ సైడ్ లవ్ అనుకోవాలా, లేకపోతే గీతాంజలి సినిమాలాగా టూ సైడ్ లవ్ అనుకోవాలా, లేకపోతే ఇంద్రుడు చంద్రుడు సినిమాలో మేయర్ పాత్ర ఉన్నటువంటి kamal hasan అధికార మతంతో జయలలితతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడు, అలాగా అధికార మతంతో కూడినటువంటి ఎఫ్ఐఆర్ అనుకోవాలా? అసలు ఎలాగ మనం రిసీవ్ చేసుకోవాలి ఈ ఎఫ్ఐఆర్ని? పోనీ ఈ విజయసాయి ప్రభుత్వ అధికారులు ఉన్న సమయంలో ఏదైనా తన పని తను చేసుకుపోయే వ్యక్తి అంటే కాదు, అందరినీ విమర్శించేసేవాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కానీ, జనసేన సంబంధించినటువంటి కానీ, మీడియాకు సంబంధించినటువంటి కానీ, ఏదైనా చిన్న చిన్న ఎలిగేషను, చిన్న విమర్శ వాళ్ళు చేస్తే వైసీపీని ఇతను ఏ మూల ఉన్నా సరే, ఢిల్లీలో ఉన్నా, వైజాగ్లో ఉన్నా, విజయవాడలో ఉన్నా, నెల్లూరులో ఉన్నా, ఎక్కడున్నా సరే అమాంతంగా మీడియా ముందుకు వచ్చేసి, సోషల్ మీడియా ముందు కానీ సాక్షి ముందుకు కానీ వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు. ట్విట్టర్ ఖాతాలో ఎక్కువ ట్వీట్స్ ఈయన చేసేవాడు chandrababu naidu మీద వ్యతిరేకంగా. అది ఎలాగా దారుణమైన భాషా పదజాలంతో.
నేను అప్పుడు అనుకునేవాడిని, పెద్ద వ్యక్తి కదా, ఈ వైసీపీ పార్టీలో అబోవ్ సెవెంటీ ఉన్న వ్యక్తులు చాలా తక్కువ మందిలో ఇతను ఒకడు, కాబట్టి ఇతను అన్నదంటే వాస్తవం ఉండదు, పెద్దవాడిగా దండిస్తున్నాడేమో, పెద్దవాడిగా మాట్లాడుతున్నాడేమో అనుకున్నా. కానీ ఈ పెద్దవాళ్ళలో ఈ ఈ కుర్రకారు లక్షణం ఉందనేది ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఒకసారి ఇతను ఏబిఎన్ రాధాకృష్ణ విమర్శించాడు. అంటే రాధాకృష్ణ గారు ఒక వార్త రాశారు, షర్మిలకి జగన్కి గొడవలు పెరుగు మురిగిపోతున్నాయని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటిలో మాట ఇది. షర్మిల గారిని షర్మిల గారేమో తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఆవిడ వెళ్తుంది, మరి కాబట్టి అన్నా చెల్లెల మధ్య అగాధం పెద్దదైపోయిందని చెప్పి వార్త రాస్తే అతను దానికి అతను కౌంటర్ ఇచ్చాడు విజయసాయి. ఏమని ఇచ్చాడంటే, ఏబిఎన్ రాధాకృష్ణకి అర్ధరాత్రి కళ్ళు వస్తూ ఉంటే ఆ కళ్ళే మొన్నాడు ఆ ఏబిఎన్లో రాస్తూ ఉంటాడు, ఏబిఎన్లో చూపిస్తూ ఉంటాడు, మన దౌర్భాగ్యం మనం చూస్తున్నాం, అతని కళ్ళు మనం చదవాల్సి వస్తుంది, కళ్ళు మనం చూడాల్సి వస్తుంది అని అంటే దానికి ఆయన మంటెక్కి ఏబిఎన్ రాధాకృష్ణ కౌంటర్ ఏమొచ్చాడంటే, త్వరలో నీ రాసలీల గురించి కూడా నేను బయట పెడతాను అని చెప్తాను. నేను నవ్వుకున్నాను. ఆ ఏబిఎన్ రాధాకృష్ణ గారికి మతి కానిపోయింది ఏంటి, డెబ్బై ఏళ్ళు పైబడిన వ్యక్తి రాసలీలేటి అనుకున్నా. ఇది జరిగిన కొన్ని రోజులకి ఈ విజయసాయిది సెల్ ఫోన్ పోయింది, ఎవరో దొబ్బేశారు. ఆయన ఎంత హల్చల్ చేశాడంటే ఈ సెల్ ఫోన్ గురించి డీజీపీ నుంచి కానిస్టేబుల్ దాకా కూడా హడావుడి చేశాడు. సెల్ ఫోన్ ఎక్కడ పోయింది, నాకు సెల్ ఫోన్ ఇమీడియట్లీ నాకు నా పోయిన సెల్ ఫోన్ నాకు తెప్పించారు, అది మేము మీ ఉద్యోగాలు ఉన్నామని చెప్పిస్తున్నాం, అది నుంచి బెదిరించేశాడు. రాష్ట్ర పోలీస్ శాఖ అంతా కూడా కలకలం సృష్టించేశాడు అది. ఆ సమయంలో నారా లోకేష్ గారు ఒక ప్రెస్ మీట్ పెడితే ఒక విలేకరు ప్రశ్నించాడు, సార్ విజయసాయి గారి సెల్ ఫోను ఇష్యూ ఏంటి సార్ ఇంత పెద్ద ఇష్యూ అయిపోయింది, ఫోన్ పోతే ఇంకో ఫోన్ కొనుక్కోలేడా, ఎందుకు ఆ ఫోన్ కోసం అంత తహతహలాడుతున్నాడు, రాష్ట్ర పోలీస్ శాఖను కూడా కలవర పెట్టేస్తున్నాడు అని అంటే అతను ఏమన్నాడంటే నారా లోకేష్ గారు, ఆ ఏమో ఆ ఫోన్లో ఏ ఉన్నాయో, ఈయన లావాదేవీలు ఏమున్నాయో, వ్యక్తిగత లావాదేవీలు ఏమున్నాయో, విశాఖ నగరంలో ఈయనకి సంబంధించినటువంటి రాసలీలకు సంబంధించినటువంటి లావాదేవీలు ఆ ఫోన్లు ఉన్నాయేమో అన్నారు. నేను అప్పుడు కూడా నాకు అనుమానం కలిగింది, ఏబిఎన్ రాధాకృష్ణ గారిని నారా లోకేష్ గారు ఒక రకంగా మాట్లాడుతున్నారు, బహుశా ఇతను స్క్రిప్ట్ అతనికి ఇచ్చేయడమో, రాధాకృష్ణ గారు స్క్రిప్ట్ రాసి ఇచ్చుంటాడు లోకేష్ గారికి, దాన్ని అతను ఫాలో అవుతున్నాడు అని చెప్పి అనుకున్నాను. నమ్మశక్యం కాలే, ఇతనికి ఏంటి ఈ పాడుబుద్ధి ఏంటి అనిపించింది. సరే ఏదో జరిగింది. ఇప్పుడు రీసెంట్గా తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక నేత ఏమంటున్నాడు, ఇతను పూజకు పనికిరాని పువ్వు, ఇతనే ఒక అమ్మాయిని అడాప్ట్ చేసుకున్నాడు, ఇతను వేరే అమ్మాయిని గర్భం దాల్చే అంత మగాడు ఏమి కాదని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇవన్నీ ఉన్న నేపథ్యంలో vijay sai press meet పెట్టారు. పెట్టినప్పుడు అతను ఏమన్నారు, ఇవన్నీ కాదు, నేను నిప్పుని కాబట్టి డిఎన్ఏ చేసుకోండి అని ఇతను అనాలి. అదేవిధంగా ఎవరైతే ఆ అమ్మాయి ఉందో శాంతి అనే అమ్మాయి, మరి ఆ అమ్మాయి కూడా ప్రెస్ మీట్ పెట్టి బుళ్ళుమని ఏడ్చేసింది. పాపం చాలా బాధ కలిగింది. ఒక మహిళ పత్రిక ముందు వచ్చి, మీడియా ముందు వచ్చి అలా గగ్గోలు పెడుతుంటే ఒక అధికారిని అయ్యి ఉండి చాలా బాధ కలిగింది. సరే, బాధపడే అంశమే, కానీ ఆమె కూడా, ఆమె అవ్వచ్చు, అయితే విజయసాయి అవ్వచ్చు, వీళ్ళిద్దరూ డిఎన్ఏ అనే మొక్క వీళ్ళ నోటింప రావట్లేదు. ఎందుకు రావట్లేదు? అసలు డిఎన్ఏ చేయించుకోండి, మేము ఏ తప్పు చేయదని చెప్పేసి విజయసాయి ఎందుకు చెప్పట్లేదు? అతనికి బాధ్యత లేదా? అతను ఆ మాట అంటలేదు. అది అంటలేదు సరికదా, పైపిచ్చి అతను ఏమంటాడు? విలేకరుల మీద దూషిస్తున్నాడు. వంశీ గాడు, సాంబడు, టీవీ ఫైవ్ నాయుడు గాడు, ఆడు ఈడు, ఇదా ఎలా చేస్తారు? మీరు తప్పు చేశారని చెప్పేసి ఎవరైతే బాధితుడు ఉన్నాడో స్వయంగా అతను లెటర్ పెట్టినప్పుడు మీడియా డ్యూటీ మీడియా చేసింది. ఇందులో మీడియా తప్పే ఉంది, మీడియా చేసింది ఏముంది? మీడియాకి సంబంధం ఏంటి అసలు? మీరు మీడియా మీద పడడానికి కారణం ఏంటి? మీరు ఒక రాజ్యసభ సభ్యులు, ఒక పెద్దల సభకి సభ్యులు, గౌరవప్రదమైన సభ్యులు, మీ వయసు ఎక్కువ, ఒక పెద్దరికంలో ఉన్నారు. మీరు మీడియాని ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మరి మీడియా ఊరుకుంటుందా? ఇంకా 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 తవ్వుతారు కదా వాళ్ళు, తవ్వే పనిలో పడ్డారు వాళ్ళు. మీ గొయ్యిని మీరు ఇంకా తవ్వేసుకున్నారు. వచ్చింది ఎలిగేషను, దానికి సమాధానం చెప్పుకోండి, ప్రూవ్ చేసుకోండి. ఇవన్నీ మానేసి ఆడు ఈడు, ఏ మీరు జీతాలు ఇస్తున్నారా? పైగా మీరు మీడియా పెడతా అంటున్నారు. మీరు మీరు జీతాలు ఇవ్వని వేరే పత్రికలో వేరే ఛానల్లో పనిచేసే వాళ్ళని ఆడు ఈడు అంటుంటే మీ దగ్గర మీరు మీడియా పెట్టిన తర్వాత మీ దగ్గర పనిచేసే వాళ్ళు మీరు ఎంత దారుణంగా మాట్లాడతారు? ఆ భయం మీడియాకి రాదా? మీ దగ్గర పనిచేయడానికి ఎవరైనా ముందుకు వస్తారా? అప్పుడు మీరేమన్నారు? విజయవాడలో ఒకళ్ళిద్దరు వచ్చి విజయసాయి లేడా, పారిపోయాడా అన్నారు, ఆ టీడీపీ గోండాలు అన్నారు. కాదయా బాబు, నీకు అసలు విషయం తెలుసా? నీకు తెలుసు, నువ్వు చెప్పట్లేదు. కానీ నీ మీద ఎలిగేషన్ తెచ్చింది వైసీపీ వాళ్ళే, ఇది బయటెట్టింది వైసీపీ వాళ్ళే. టీడీపీ వాళ్ళకి ఏం పని, జనసేన వాళ్ళకి ఏం పని?
Chandrababu Naidu గారైనా pavan kalyan గారైనా వాళ్ళు ఒకే ఆలోచనతో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేయాలి, చెప్పిన పథకాలు, ఇచ్చిన హామీలు ఏ విధంగా అమలు చేయాలన్న ఆలోచనలోనే ఉన్నారు. అదే పని మీద ఉన్నారు వాళ్ళు. తెల్లారితే vijay sai reddy ఎక్కడ దొరుకుతున్నాడో అని చూసుకునే టైం వాళ్ళకి లేదు. ఈ ఖాళీకి ఎవరున్నారంటే మీ వాళ్ళు ఉన్నారు. మీ వాళ్ళు చేశారు. ఎందుకంటే మీ ఓవర్ యాక్షన్ వాళ్ళు భరించలేకపోయారు ఐదేళ్ళు కూడా. ఎప్పుడు దొరుకుతారని చూశారు, సరిగ్గా దొరికారేమో మీరు, ఒకవేళ తప్పు చేశారేమో బహుశా బయట ఎట్టించారు వాడు. ఇది వైసీపీ హస్తమే. నేడో రేపో jagan mohan reddy గారు మిమ్మల్ని సస్పెండ్ చేసినా కానీ ఆశ్చర్యపోనవసరం లేదు. ఎంచేతంటే ఆయన కూడా మిమ్మల్ని జాగ్రత్తగా సాగనంపుదామని చూస్తున్నాడు. దొరికింది అవకాశం పక్కన పెడతారు. మీరు మీ సొంత పార్టీతో పెట్టుకున్నారు ఈ ఎలిగేషన్ తోటి, మీడియాతో కూడా పెట్టుకున్నారు. ఇంకా అసలైన ఆట మీతో ఇప్పుడు ఆడుకుంటారు. మీరు వచ్చిన ఎలిగేషన్ మీ మీద పడిన బురదని కడుక్కునే విధానం అయితే ఇది కాదు. మీరు ఇంకో మాట అన్నారండి, అసలు విషయం మర్చిపోయాను. నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను, రైతు బిడ్డని అన్నారు. ఏమంటే రైతు నిజంగా రైతు బిడ్డ అయితే మీకు తెలుసా, ఒక రైతు మీడియా వాళ్ళతో కానీ, తన పొలానికి వచ్చే అగ్రికల్చర్ ఆఫీసర్స్తో కానీ, లేకపోతే ఈ బ్యాంకర్స్తో కానీ రైతు ఎలా మాట్లాడతాడో మీకు తెలుసా అండి? మీరు రైతు బిడ్డ అంటున్నారు కదా. మేమన్నామండి, ఒక పొలానికి నీరు సరిగ్గా అందట్లేదని మాకు సమాచారం ఇస్తే మేము వెళ్తాం. అక్కడ రైతు ఉంటాడు. ఆ రైతు ఏమని మాట్లాడతాడు తెలుసా? బాబాయ్ మా చేనుకి నీరు అందట్లేదు బాబాయ్, మా కాలువ నొక్కేశారు బాబాయ్, బాబాయ్ తమరు ఏదో చూసి పెట్టండి బాబాయ్, చేసి పెట్టండి బాబాయ్. ఇది రైతు భాష, రైతు వినయం. మీరు పైగా రైతు కుటుంబం నుంచి ఒరే గిరే అని రైతు అన్నవాడు ఆ భాష ఉపయోగించాడా? మీరు రైతు కుటుంబం నుంచి వచ్చారని మీరు చెప్తున్నారా? పైగాను భారత రాజ్యాంగం అంబేద్కర్ యొక్క ఆశయాలని చెప్పేసి మహనీయుని అంబేద్కర్ పేరుతోటి ప్రెస్ మీట్ మొదలుపెట్టి బూతుల పంచాంగం పుట్టించారు. ఇంకెప్పుడు మారుతారండి బాబు మీరు? పదకొండు సీట్లకు పడిపోయినా కానీ ఈ బూతుల పంచాంగం వదలట్లేదు. ఈ రాష్ట్రాన్ని పట్టుకున్న ఈ ఈ కొత్త వ్యవస్థను తీసుకొచ్చారు ఈ బూతుల పంచాంగాన్ని. ఇప్పుడు కూడా మారకపోతే ఇంకెలాగండి బాబు మీరు? జనంలో ఎంతో కొంత సానుభూతి రావాలి కదా. అయ్యో పాపం వైసీపీ అని సానుభూతి లేకుండా చేసుకుంటున్నారు మీరు. ఈ భాష మార్చట్లేదు. మీ మీద ఎలిగేషన్ వచ్చినప్పుడు ఎలిగేషన్ ప్రూవ్ చేసుకోవాలి. మీరు నిప్పు అని చెప్పుకోవాలన్నప్పుడు మీరు డిఎన్ఏకి రండి. అవన్నీ మానేసి విలేకరుల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద. సో ఓకే, ఏది ఏమైనా ఇప్పుడు నాకు తెలుస్తుంది అసలైన ఆట ఇప్పుడు మొదలైంది. ఫస్ట్ వికెట్ మీతోటి స్టార్ట్ అవుతుంది. jagan mohan reddy గారు పక్షాన్ని చేద్దాం, పార్టీని పక్షాన్ని చేద్దాం అని చెప్పేసి చాలా ఆలోచనలో ఉన్నాడు పాపం. అతను చాలా ఆలోచనలో ఉన్నాడు. ఎంచేతంటే అతను ఓటమికి కారణం అతను కాదు, అతను చక్కగా నవరత్నాలు చక్కగా ఇచ్చుకుంటూ పోయాడు. అతను ఉండే కోటరీలో కొంతమంది వల్ల ఈ పార్టీ పదకొండు సీట్లకి పరిమితమైంది. అందులో మీరున్నారు. సో స్టార్టింగ్ మీ నుంచే మొదలు పెడతారు, చూస్తూ ఉండండి. తర్వాత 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 ఒక్కొక్కరు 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 వెళ్తారు. Thank you.